రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ, జాబ్ క్యాలెండర్ అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం, ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పెరేడ్లో Cm Revanth Reddy అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో త్వరలోనే నిరుద్యోగులకు తెలంగాణలో గుడ్ న్యూస్ అనుకోవచ్చు. 30,000 కొలువులు భర్తీ చేస్తారు 90 రోజులు, అంటే 3 నెలల్లో 30,000 కొలువులు, త్వరలోనే జాబ్ క్యాలెండర్ రాబోతా ఉంది. సో రాబోయే 90 రోజుల్లో మరో 30,000 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. డిఎస్సి ద్వారా 11,000 ఉపాధ్యాయ పోస్టులు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీలతో పాటుగా ఇతర శాఖల్లో వీటిని భర్తీ చేయనున్నట్లు తెలిపారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 31,000 ఉద్యోగాలను భర్తీ చేశాం. ఇప్పుడు 30,000తో కలిపి సంవత్సరం తిరిగే కల్లా 60,000కు పైగా నియామకాలు చేపట్టి నిరుద్యోగుల విశ్వాసం కల్పించబోతున్నామంటూ కూడా ఆయన వివరించారు. సో ఇది ఉద్యోగాలకు సంబంధించినటువంటి వార్త. నెక్స్ట్ ధరణి గత కొంతకాలంగా రైతులను పట్టి పీడిస్తున్నటువంటి ఒక భూతంగా చెప్పుకోవచ్చు. దాని మీద నిన్న చాలా సీరియస్గానే Cm Revanth Reddy ధరణికి సంబంధించినటువంటి కమిటీతోటి, మరోవైపు అధికారులతో కూడా ధరణికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా త్వరితగతం తీరాలంటూ కూడా సమీక్ష చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ధరణి సవరణలకు ప్రజాభిప్రాయ సేకరణ, అఖిలపక్ష భేటీ తర్వాతనే కొత్త చట్టం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ సమీక్షలో Cm Revanth Reddy కామెంట్స్గా చూసుకోవచ్చు.